అసలు సంబంధం లేదండి. ఇది ఎప్పుడు కూడా పాలసీ డెసిషన్ అనేటటువంటిది ఆయన చెప్పినట్టుగా ఏదైతే వైదిక ఆచారాల విషయంలో జోక్యం చేసుకోకూడదు, కరెక్టే.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఇక్కడ మనం ఒక వ్యవస్థను నాశనం చేసేసాం.
హ్మ్.
ఇవాళ అర్చకుడు ఉద్యోగి,
అవును.
ఎప్పుడైతే అర్చకుడు ఉద్యోగి అవుతాడో ఉద్యోగి పైన అధికారి అవుతున్నాడు.
హ్మ్.
అక్కడ ఈవో అధికారి ఏం చెప్తే అది నడుపుతున్నారు అక్కడ.
హ్మ్.
వీళ్ళు కూడా ఒప్పుకున్నారని అధికారి చెప్తాడు.
హ్మ్.
దేవుడికి ఎన్ని గంటలు విశ్రాంతి ఇవ్వాలి దర్శనాల నుంచి, ఈ పద్దాక క్యూలు కాకుండా, అట్లాగే ఏ ఏ కార్యక్రమాలు చేయాలి, ఇదివరకు ఏం నడిచినాయి, ఇప్పుడు ఏం నడుస్తున్నాయి,
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇదివరకు ఎలా నడిచినాయి, ఇప్పుడు ఎలా నడుస్తున్నాయి, దీనికి ఇంకెవ్వరిని అడగక్కర్లా.
హ్మ్.
పాత రోజుల్లో దర్శనాలు ఎట్లున్నాయి, ఇప్పుడు ఎట్లున్నాయి
హ్మ్. హ్మ్.
చెక్ చేసుకుంటే సరిపోతుందిగా.
అవును.
మధ్యలో ఎవరొచ్చి మార్చారు?
హ్మ్.
అధికారి మార్చాడా?
హ్మ్.
అక్కడ ఉన్నటువంటి పంతులు గారు మార్చారా?
హ్మ్.
అధికారి మారుస్తూ పంతులు పంతులతో కూడా ఓకే అనిపిస్తాడు అంతే.
అంతే. అవును. హ్మ్.
పంతులు గారిని ఇంకేం అనడానికి లేదు పాపం ఆయన, ఆయన వేధిస్తారంటే కనుక.
హ్మ్. హుహు. హ్మ్.
ఇది ఆల్రెడీ జరిగిపోతుంది. ఇదేదో మనం ఉపన్యాసాల్లో బాగుంటుంది,
అదే కదా! హ్మ్.
అలా కాకుండా.